దివ్యాంగులను కించపరిచే విధంగా మాట్లాడిన సీనియర్ ఐఏఎస్ అధికారి స్మితా సబర్వాల్ పై కఠిన చర్యలు తీసుకోవాలని తెలంగాణ రాష్ట్ర వికలాంగుల సంక్షేమ సంఘం సభ్యుడు ఐలయ్య డిమాండ్ చేశారు. సిద్దిపేట జిల్లా మిరుదొడ్డి మండల కేంద్రంలో దివ్యాంగులతో కలిసి ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో ఆయన మాట్లాడారు. దివ్యాంగులకు సివిల్ సర్వీస్లో రిజర్వేషన్లు అవసరమా అంటూ స్మితా సబర్వాల్ వ్యంగ్యంగా మాట్లాడడం సరైంది కాదన్నారు. వెంటనే స్మితా సబర్వాల్ క్షమాపణ చెప్పాలని డిమాండ్ చేశారు. రాజ్యాంగం కల్పించిన హక్కులను కాలరాసే విధంగా స్మితా సబర్వాల్ వ్యవహరిస్తుందని విమర్శించారు. ఈ కార్యక్రమంలో దివ్యాంగులు రాజేశ్వర్, ఎల్లారెడ్డి పలువురు పాల్గొన్నారు.
ఐఏఎస్ ఆఫీసర్ స్మితా సబర్వాల్ గారు దివ్యాంగులపైన అనుచిత వ్యాఖ్యలు చేయడం మేము తీవ్రంగా దాన్ని ఖండిస్తున్నాం. అవి ఏవైతే రిజర్వేషన్లపైన, వికలాంగుల రిజర్వేషన్లపైన చేసినటువంటి అనుచిత వ్యాఖ్యలను వెనక్కి తీసుకొని బేషరతుగా వికలాంగులందరికీ కూడా క్షమాపణ చెప్పాలని మేము డిమాండ్ చేస్తున్నాం. గ్రూప్స్లో రిజర్వేషన్ పెట్టాలని కేంద్ర ప్రభుత్వం ఇచ్చినటువంటి జీవోను అమలు చేయకుండా దాన్ని జాప్యం చేస్తూ వికలాంగులు పైలట్గా కానీ సర్జన్లుగా కానీ గ్రూప్స్లో ఇస్తే ఏ సర్వీస్లో ఎట్లా వాళ్ళు ఫిట్ కారు కాబట్టి వాళ్ళకు జాబ్లు ఇవ్వద్దు, రిజర్వేషన్లు వద్దు, వికలాంగులు స్వార్థపరులు అని చెప్పి ఆమె చేసినటువంటి వాక్యాలను మేము తీవ్రంగా ఖండిస్తున్నాం. వెంటనే అవి వెనక్కి తీసుకొని మాకు క్షమాపణ చెప్పాలి. లేదంటే దీని గురించి రాష్ట్ర వ్యాప్తంగా, దేశవ్యాప్తంగా ఆందోళన చేపడతామని మేము డిమాండ్ చేస్తున్నాం.